నమస్తే, నేను అంకిత. నాతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు bigg boss అంటే ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది. అయితే హోస్ట్గా bigg boss ఎయిట్కి కూడా nagarjuna గారే రాబోతున్నారని వినిపిస్తుంది. అయితే bigg boss ఎయిట్లో nagarjuna గారు భారీగా ప్యాకేజ్ తీసుకుంటున్నారు అన్న సమాచారం కూడా బయటకు వస్తుంది. సో ఇది ఎంతవరకు నిజమంటారు? నెక్స్ట్ హోస్టింగ్కి నాగార్జుననే ఉంటారా లేదా?
అది మాత్రం ఇంతవరకు రివీల్ చేయలేదు. బట్ నాగ్ కింగ్ నాగార్జుననే ఉండొచ్చు అన్నట్టుగా అంతటా వస్తుంది. ప్రోమోలో కూడా జస్ట్ నాగ్ ఫోటో ఏదైతే సెవెన్కి పెట్టారో ఆ ఫోటో స్టిల్తోనే పెట్టారు. బట్ ఇప్పుడు ఎయిట్ దాని మీద ఎయిట్ నెంబర్ కన్ను సింబల్ ఉండి దాని మీద ఎయిట్ తిరుగుతున్నట్టుగా ఉంది.
ఓకే,
అంటే nagarjuna గారు అయితేనే యాప్ట్గా ఉంటుందని ఫీల్ అవుతున్నారు అందరూ కూడా, ఇంక్లూడింగ్ my self.
అవును.
ఎందుకంటే ఆయనకు ఒక స్టేచర్ ఉంది, ఆయనకు ఒక ఇమేజ్ ఉంది, ఒక స్టార్, సూపర్ స్టార్ ఆయన.
అవును.
దట్టు ఆ సీనియారిటీ మీద సెట్లో, I mean big బాస్లో ఉండే కంటెస్టెంట్లో పదిహేను మందిలో ఎటువంటి వాళ్ళని మీరు తీసుకొని పెట్టినా కూడా ఆయనకన్నా జూనియరే ఉంటారు, లేకపోతే ఆయనతో సమకాలీనంగా ఉంటారు.
కంటెస్టెడ్.
ఆయనకి ఆ కమాండింగ్ ఆ గ్రిప్ కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు టాస్క్ పెట్టినప్పుడు మిస్టేక్ చేసినా, లేదంటే వీకెండ్ వచ్చేసరికి ఈయన అలా చేసే ఇలా చేసాను నేను రెండు మొట్టికాయలు వేస్తాడు, అక్షంతలు వేస్తాడు, జడ్జ్ చేయగలుగుతారు.
అవును, జడ్జి చేయాలన్నా కూడా.
That stylish కూడా.
అవును.
నాకు ఆ స్టైలిష్ మనం చూస్తే అదో డిఫరెంట్. ఆయన అరే ఈ ఏజ్లో అసలు ఏజ్ చూస్తే అంత ఏజ్ ఆయనకి అనిపిస్తుంది. అది ఎట్లా మెయింటైన్ చేస్తాడో తెలియదు ఆయన.
అవును.
అసలు మీరు అట్లా ఆన్ స్క్రీన్ చూస్తారు, బయట రియల్గా చూస్తే బా ఏమున్నాడు రా బాబు మనిషి అనిపిస్తుంది. అంత స్మార్ట్ ఉంటాడు మనిషి. సో ఇప్పుడంటే మహేష్ బాబు ప్రభాస్ అంటున్నారు మా అమ్మాయిలు.
అవును.
ఒక్క ఫిఫ్టీన్ డే ఇయర్స్ ట్వంటీ బ్యాక్కి వెళ్తే అమ్మాయిలుగా కలలు రాకుమాడంటే మన్మధ, ఎస్ ఎగ్జాక్ట్లీ మన్మధుడు nagarjuna అనేవారు.
nagarjuna మన్మధుడు. అవును.
సో అటువంటి పర్సన్ ఆ స్టేచర్ అది ఉంది కాబట్టి నెక్స్ట్ ఆ కాన్సెప్ట్కి అక్కడ ఇచ్చే టాస్క్లకు కానీ దానికి అన్నిటికి కూడా ఆయన మీరు అన్నట్టు జడ్జి చేయడం, ఒకవేళ నువ్వు ఎవరైనా ఓవర్కమ్ అయితే వాళ్ళని కంట్రోల్లో పెట్టడం, దాంతోపాటు బిగ్ బాస్కి నాకు ఒక అలవాటు అయిపోయారు, ఆడియన్స్కి అలవాటు అయిపోయారు, bigg boss టీమ్కి అలవాటు అయ్యారు.
అవును. అవును.
ఆయనకు కూడా ఒక సీనియారిటీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈయనైతే బాగా చేయగలరు అని ఫీల్ ఉంది కాబట్టి దాన్ని బట్టి కూడా రేటింగ్ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు అరే nagarjuna చేస్తున్నారంటే ఆటోమేటిక్గా వస్తారు యాడ్స్ వాళ్ళు, ముందుకు వస్తారు.
అవును.
ఈవెన్ స్టార్ మా వాళ్ళకు కూడా nagarjuna గారు గతంలో మాలో ఆయనకి భాగస్వామి ఉండేది అనేవారు ఒకప్పుడు.
అవును.
సో ఆ ఇది ఎంత ర్యాపో, ఆ బిజినెస్ స్కిల్స్, లేదంటే ఆయన ఈజ్, బాడీలో ఈజ్, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్కి ప్లస్ అవుతాయి కానీ మైనస్ అయితే కాదు. సో దానివల్ల కూడా వీళ్ళు కొంత గెయిన్ చేసుకోవచ్చు. అన్ని ప్లా ఇప్పుడు ఈ చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఒక ఇప్పుడు ఇండస్ట్రీ కూడా ఎలా ఉంది, హీరో ఓరియంటెడ్ ఇండస్ట్రీ.
అవును.
హీరోని బట్టే కదా ప్రొడ్యూసర్లు అందరూ కూడా పెట్టుబడి పెడుతున్నారు. ఇప్పుడు వంద కోట్ల సినిమా తీస్తున్నారంటే ఖచ్చితంగా నూట యాభై కోట్లు, అట్లీస్ట్ నూట ఇరవై కోట్లు అయిన సినిమా కలెక్ట్ చేస్తుంది అనుకుంటేనే తీస్తారు, లేకపోతే ఎందుకు పెడతారు, పెట్టుకోరు కదా.
అవును.
సో అలాగే ఇక్కడ కూడా ఈయన పెట్టుకున్నాం అంటే మనకి ఆ సేఫ్ జోన్, ఎంత టాస్కులు బాగాలేకపోయినా, కాన్సెప్ట్లు మార్చినా, జనాలకి సరిగ్గా ఎక్కకపోయినా nagarjuna వారే సగం లాగేస్తారు, ఆయనే సగం నడిపించేస్తారు అనే ఒక భరోసా ఉంటుంది కదా. సో ఆబ్వియస్లీ బిజినెస్ ఇంచుమించు ఎనిమిదోది అంటే ఈసారి కానీ నాగ్ nagarjuna గారు దానికి హోస్ట్ చేస్తే ఇది ఆరోసారి అవుతుంది.
ఓకే.
ఫస్ట్ ఎన్టీఆర్ ఉన్నారు అనుకుంటాను, తర్వాత నాని గారు ఉన్నారు, మూడో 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 సీజన్ నుంచి రేపు స్టార్ట్ అవబోయే ఎయిత్ సీజన్ కూడా ఈయనే అయితే ఆరు సార్లు, ఇప్పటికి ఐదు సార్లు చేశారు ఆయన హోస్టింగ్, ఇది కూడా అయితే ఆరోసారి అవుతుంది.
ఓకే.
సో ఆ సీనియర్ ఇప్పుడు ఇయర్లీ చేసే ఒక కంపెనీలో జాబ్ చేస్తేనే ఇయర్లీ ఎన్హాన్స్మెంట్ హైక్స్ ఉంటాయి, అప్రైజల్స్, శాలరీ పెరుగు, అలాంటిది ఆయన ఇమేజ్ పెరుగుతుంది. ఆయన ఇప్పటికీ ఆయన కొడుకులతో సమానంగా హీరోగా మొన్నటి మొన్న కూడా నా నా సామిరంగా ఏదో తీశారు.
అవును, నా సామిరంగా.
సో ఆ గెటప్తోనే సీజన్ సెవెన్కి కూడా అదే హెయిర్ స్టైల్ గెటప్తోనే ఉన్నాడు ఆయన.
అవును, హెయిర్ స్టైల్.
సో ఇప్పుడు కూడా మళ్ళీ మొన్న రీసెంట్గా ఏదో ఒక ప్రోగ్రామ్కి ఒక సింగర్ పార్థసారథి గారు ఒక ఇంటర్వ్యూ చేశారు. దానికి కూడా ఎంత స్టైలిష్గా వచ్చారంటే యాంకిల్ వరకు లెంత్ వేసుకుని ఒక టీ షర్టు, హెయిర్ స్టైల్, మీకు విగ్గు కాదు పైగా ఆయనది, అంటే అంత కేర్ తీసుకుంటాడు ఆయన.
అవును.
సో అట్లాంటి nagarjuna గారు ఉండడం వల్ల దానికి ప్లస్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ డిమాండ్ చేస్తారు కదా.
అంటే ఇప్పుడు చూస్తే సీజన్ సెవెన్కి హోస్టింగ్ హోస్ట్గా చిరంజీవి గారు కూడా వస్తారన్న వార్తలు వచ్చినాయి అప్పుడు.
వార్తలు వచ్చాయి.
సో మరి ఇప్పుడు ఎయిట్కి కూడా అందరూ అదే అనుకుంటున్నారు. అయితే చిరంజీవి గారా లేకపోతే nagarjuna గారా అని.
చిరంజీవి గారు తెలియదు మరి, nagarjuna గారు కానీ లేదంటే ఇంకేమైనా యంగ్ హీరో అన్నట్టుగా ఉంటే ఉండొచ్చు కానీ.
అండ్ మనకి బాలీవుడ్లో చూసుకుంటే bigg boss స్టార్టింగ్ టు ఇప్పటి వరకు సల్మాన్ ఖానే ఉన్నారు హోస్ట్గా.
అవును అవును అవును
అండ్ కొంతమంది తెలుగు ప్రేక్షకులు ఏమనుకుంటున్నారంటే మనకు కూడా కంటిన్యూస్గా హోస్ట్ ఒక్కరే ఉంటే బాగుంటుంది.
మేబీ ఇప్పుడు తమిళ్లో కూడా కమల్ హాసన్ గారు చేస్తున్నారంట, కమల్ గారు చేస్తేనే బాగుంది, బాగా రీచ్ అవుతుంది అని ఒక ఎస్టాబ్లిష్ అయిపోయింది.
అవును. అవును.
ఇక్కడ కూడా nagarjuna గారు చేస్తేనే బాగా రీచ్ అవుతుంది అన్నట్టుగా ఒక ఎస్టాబ్లిష్ అయిపోయింది.
అవును.
సో ఎస్టాబ్లిష్ అయిపోయినప్పుడు వేరే వాళ్ళు ఎవరు చేసినా నాగార్జునే బాగా చేస్తున్నారబ్బా అన్నట్టుగా ఉండేది.
ఆ ఫీల్ రాదు. ఓకే. అవును.
ఇప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడు ఉంది, అది nagarjuna గారు చేశారు, చిరంజీవి గారు చేశారు.
అవును.
సో అది హుందాగా ఉండే ఒక ఇంటర్వ్యూ లాంటిది కాబట్టి పెద్ద తేడా తెలియలేదు. అరే nagarjuna గారు బాగా చేశారు, చిరంజీవి గారు కూడా బాగానే చేశారే, ఈయన ఇంత మెగాస్టార్ అయ్యిండి కూడా ఎంత ఒబీడియంట్గా, ఎంత పద్ధతిగా, ఎంత చక్కగా మాట అడుగుతున్నారా అని చేసుకున్నారు.
అవును.
బట్ అదే nagarjuna గారు కంటిన్యూగా చేశారనుకోండి, ఇంకెవరు చేసినా ఏ నాగైతేనే బాగుండేదబ్బా, వీళ్ళెవరు ఎందుకో ఊహించుకోలేకపోతున్నాం అని ఒక అలవాటు.
అవును.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు మహానటుడు, పెద్ద ఎన్టీఆర్ గారు కృష్ణుడు వేషం వేస్తే అబ్బా ఇంకా రియల్గా కృష్ణుడు రాముడు ఆయనైనా అనుకుంటు, వేరే వాళ్ళు ఎవరు వేసినా బా ఆయన అంత బాగుండదు అని ఫీలింగ్లోకి వచ్చేసాం, ఎందుకంటే ఒక అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కూడా నాగుంటేనే బాగుంటుంది ఆ ఈజ్, ఆ తర్వాత ఆయన స్టైలిష్ కూడా అట్లా యంగ్ జనరేషన్కి పోటీగా స్టైలిష్గా ఉంటాడు ఆయన. చిరంజీవి గారు అలా చిరంజీవి గారు చేయొచ్చు, బట్ చిరంజీవి గారు వెళ్తే అక్కడ మళ్ళీ హోస్టింగ్ కాన్సెప్ట్ కూడా మారిపోవచ్చు మేబీ.
అవును.
ఎందుకంటే చిరంజీవి గారు హుందాగా ఉంటుంది, పెద్ద తరహాగా ఉంటుంది, ఈయనది కొంచెం స్టైలిష్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా మార్చేస్తూ ఉంటారు మేబీ.
హ్మ్.
అలా పెద్దవారు పెడితే ఇంకా హ్యాపీయే కదా.
హ్మ్.
చిరంజీవి గారిని పెట్టుకున్నారే అనుకోండి, ఇప్పుడు ఆయన డేట్స్ ఇంకా విశ్వంబర్ సినిమా షూట్ ఉన్నాయి, ఇవన్నీ అవ్వాలి, ఆ డేట్స్ కూడా కుదరాలిగా.
అవును. అవును.
ఇప్పుడు nagarjuna గారి కంటే ఏదో ధనుష్ సినిమాలో గెస్ట్ రోల్ చేస్తున్నారంట, అట్లా ఏవో కొంచెం చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే తక్కువ డేట్స్లో ఉన్నవి ఇతను ఒప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఒక సినిమా సినిమా అంతా చేయాలంటే మళ్ళీ ప్రాబ్లం అవ్వచ్చు కదా.
హ్మ్.
ఎవ్రీ వీకెండ్లో కంపల్సరీగా సాటర్డే సండేకి సంబంధించి షూట్ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ప్రా సినిమాలు ఏమైనా షూట్ ఉంటే అవ్వకపోవడం, విదేశాల్లో షూట్ అయితే అవ్వకపోవడం లాంటివి అవుతాయి మేబీ.
ఓకే.
చూద్దాం మరి. nagarjuna గారు అయితేనే బెటరు, ఆల్రెడీ అలవాటు పడ్డ ప్రాణం కదా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
బట్ అదే nagarjuna గారు కంటిన్యూగా చేశారనుకోండి, ఇంకెవరు చేసినా ఏ నాగైతేనే బాగుండేదబ్బా, వీళ్ళెవరు ఎందుకో ఊహించుకోలేకపోతున్నాం అని ఒక అలవాటు.
అవును.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు మహానటుడు, పెద్ద ఎన్టీఆర్ గారు కృష్ణుడు వేషం వేస్తే అబ్బా ఇంకా రియల్గా కృష్ణుడు రాముడు ఆయనైనా అనుకుంటు, వేరే వాళ్ళు ఎవరు వేసినా బా ఆయన అంత బాగుండదు అని ఫీలింగ్లోకి వచ్చేసాం, ఎందుకంటే ఒక అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కూడా నాగుంటేనే బాగుంటుంది ఆ ఈజ్, ఆ తర్వాత ఆయన స్టైలిష్ కూడా అట్లా యంగ్ జనరేషన్కి పోటీగా స్టైలిష్గా ఉంటాడు ఆయన. చిరంజీవి గారు అలా చిరంజీవి గారు చేయొచ్చు, బట్ చిరంజీవి గారు వెళ్తే అక్కడ మళ్ళీ హోస్టింగ్ కాన్సెప్ట్ కూడా మారిపోవచ్చు మేబీ.
అవును.
ఎందుకంటే చిరంజీవి గారు హుందాగా ఉంటుంది, పెద్ద తరహాగా ఉంటుంది, ఈయనది కొంచెం స్టైలిష్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. బట్ సెప్టెంబర్ ఎయిత్ నుంచి స్టార్ట్ అనుకుంటా, చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటని.
అవును. Okay. Thank you so much sir.